అందరికీ నమస్కారం. ఒక చిన్న కథ. కథ పేరు అక్క చెల్లెలు. అనగనగా ఒక ఇంట్లో దివ్య, రమ్య అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. వారి చిన్నప్పుడే వారి తల్లిదండ్రులు ఇద్దరూ ప్రమాదవశాత్తు ఒక యాక్సిడెంట్లో ఇద్దరూ కూడా మరణించడం వల్ల వారిద్దరే ఆ ఇంట్లో ఉంటున్నారు. అయితే ఆ ఇద్దరూ కూడా ఆడపిల్లలు కావడం చేత వారి బంధువులు ఎవ్వరు కూడా వారిని చేరదీయలేదు. ఎందుకంటే ఈ ఆడపిల్లల్ని చేరదీస్తే వారి పెళ్ళికి పేరంటాలకి ఖర్చు అవుతుందని దగ్గరి వాళ్ళెవరూ కూడా వారిని పట్టించుకోలేదు. కానీ దివ్య తన చెల్లెలికి ఏ లోటు లేకుండా ఏదో ఒక చిన్న పని అయినా చేసుకుంటూ చెల్లెల్ని పెంచసాగింది. ఆ అక్కా చెల్లెలలో అక్క చాలా సౌమ్యురాలు, ఓపికవంతురాలు. తల్లిదండ్రులిద్దరూ మరణించాక చెల్లెలి బాధ్యతను తన మీద వేసుకొని చెల్లెలికి ఎలాంటి లోటు లేకుండా, తల్లిదండ్రుల లోటు రానియకుండా అతి గారాబం చేస్తూ తల్లిదండ్రుల వలనే తనను పెంచుకుంటూ రాసాగింది. అప్పుడప్పుడు తల్లిదండ్రులు గుర్తుకొచ్చినప్పుడు చెల్లెలి గురించి తన గురించి బాధపడుకుంటూ ఇలా అనుకునేది, మా తల్లిదండ్రులే బ్రతికి ఉండేదుంటే నాకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా, మమ్మల్ని ఇద్దరినీ కూడా మా తల్లిదండ్రులు ఎంతో ప్రేమగా చూసుకుని ఉండేవారు కదా అంటూ ఆలోచించుకుంటూ ఉండేది. అలా అనుకుంటూనే ఏదో ఒకరోజు మేమిద్దరం కూడా ప్రయోజకులం అయ్యాక మాలాగా అనాథలుగా మారిన పిల్లల్ని ఆదుకోవాలని కూడా అనుకునేది ఆ దివ్య. అయితే చెల్లెలు మాత్రం ఇందుకు విరుద్ధంగా ఉండేది. తన అక్క పడుతున్న కష్టంను ఏనాడు గుర్తించేది కాదు. ఎప్పుడు చూసినా అది కొనివ్వు, ఇది కొనివ్వు అంటూ దుబారా ఖర్చు చేస్తూ ఉండేది. ఇంకా తనకంటే పెద్దదనే గౌరవం కూడా లేకుండా తన అక్కను ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది. గట్టిగా అరుస్తూ తన పంతం నెగ్గించుకునేది. అనవసరంగా డబ్బు ఖర్చు చేయడమే కాకుండా తన అక్కను డబ్బు కోసం చాలా ఇబ్బంది పెట్టేది. ఒకరోజు ఏమైంది అంటే, చెల్లెలు తన ఫ్రెండ్స్తో కలిసి టూర్కు వెళ్ళాలని ప్లాన్ వేసుకుంది. టూర్కు వెళ్ళడానికి సరిపడా డబ్బులను తన అక్కను అడిగింది. కానీ ఆ అక్క తన దగ్గర అన్ని డబ్బులు లేకపోవడంతో చెల్లెలికి ఇవ్వలేకపోతుంది. దీంతో చెల్లెలికి చాలా కోపం వచ్చి తన ఇష్టం వచ్చినట్లు అక్కను తిడుతుంది. చాలా సమయం అలాగే కోపంతో అరవడం వలన ఒక్కసారిగా కుప్పకూలిపోయింది రమ్య. చెల్లెలు కింద పడగానే పరుగు పరుగున చెల్లెలి దగ్గరికి వెళ్ళి చెల్లెల్ని కంగారుగా రమ్య రమ్య ఏమైంది అంటూ పిలుస్తుంది. కానీ చెల్లెలు ఉలుకు పలుకు లేకుండా కింద పడిపోయి ఉంటుంది. దివ్యకు మాత్రం చాలా కంగారుగా ఉండి ఏం చేయాలో తోచక చివరకు ఒక అంబులెన్స్కు ఫోన్ చేస్తుంది. అంబులెన్స్ రాగానే చెల్లెల్ని అందులో తీసుకొని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. పరిస్థితిని అంతా కూడా డాక్టర్కి వివరించి చెబుతుంది. విషయమంతా విన్న డాక్టరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, కాస్త నీరసంగా ఉంది, బాగా అరవడం వలన తల తిరిగి పడిపోయింది, అంతే, ఒక్కరోజు హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది, ఆ తర్వాత మీరు మీ చెల్లెల్ని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని కొన్ని మందులు ఇంజెక్షన్లు రాసి ఇచ్చాడు డాక్టరు. ఆ రోజు రాత్రంతా కూడా చెల్లెలికి ఏమి జరిగిందోనన్న బాధతో అక్క తెల్లవార్లు కూడా నిద్రపోకుండా మెలకువతో ఉండి చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకుంది. తెల్లవారిన తర్వాత మెలకువ వచ్చి లేచి చుట్టూరా చూసింది తన చెల్లెలు. తనకేం జరిగింది, తనెందుకు హాస్పిటల్కి వచ్చి ఉన్నాను అని అక్కను అడగసాగింది. కంగారు పడాల్సిన విషయం ఏమీ లేదని అక్క తన చెల్లెల్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. చెల్లెల్ని ఇంటికి తీసుకువెళ్ళి తనకు ఇష్టమైన ఆహారాన్ని అందించి రెస్ట్ తీసుకోమంటుంది. కాస్త కోలుకున్న తర్వాత అక్క చెల్లెలి దగ్గరికి వచ్చి తనను ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని ఇలా చెప్తుంది. రమ్య, నీకు నేను ఎప్పటి నుండో ఒక విషయాన్ని చెప్పాలని అనుకుంటున్నాను. సందర్భం వచ్చింది కదా, ఇప్పుడు విను అంటూ, మన తల్లిదండ్రులు మరణించినప్పటి నుండి నిన్ను నేను ప్రేమగా ఎలా పెంచుకుంటున్నానో నీకు తెలుసు కదా అంటూ చెల్లెలికి తన కష్టమంతా కూడా పూసగుచ్చినట్లు చెప్తుంది. తను తల్లిదండ్రుల ప్రేమకు దూరంగా ఉన్నప్పటి నుంచి తన అక్క అల్లారు ముద్దుగా చూసుకుంటున్న చెల్లెలికి అక్క కష్టమంతా వినేసరికి తన తప్పు తాను తెలుసుకుని ఇన్ని రోజులు అక్క కష్టాన్ని ప్రేమను గుర్తించనందుకు తనను తానే నిందించుకుంటుంది. పశ్చాత్తాపంతో అక్క కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకుంటుంది. అక్క చెల్లెలిలో వచ్చిన మార్పుకు చాలా సంతోషపడుతుంది. ఇక అప్పటి నుంచి ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా ప్రతి పనిని కలిసిమెలిసి చేసుకుంటూ అన్యోన్యంగా ఆనందంగా తమ జీవితాలను గడపసాగారు. ఇంకా తల్లిదండ్రులు లేని అనాథలైన పిల్లలకి సహాయ సహకారాలు అందిస్తూ వారికి కష్టాల్లో ఆదుకుంటూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు.
ఈ కథలోని నీతి ఏంటంటే, కొంతమంది చేసిన మేలును, పంచిన ప్రేమాభిమానాలను, ఆప్యాయతలను మరిచి స్వార్థంతో సొంత వారిపైన అలాగే ఇతరులపైన కూడా దురుసుగా ప్రవర్తిస్తూ కనీసం మానవత్వం లేకుండా పరిస్థితులను బట్టైనా కూడా జాలి, దయ అనేవి కూడా చూపకుండా స్వార్థంతో ఉంటారు. అలాంటి వారు ఎప్పుడో ఒకప్పుడు తమ తప్పును తెలుసుకుంటేనే వారికి అసలు జీవితం అంటే ఏంటో అనేది అర్థమవుతుంది. లేకపోతే జీవితాంతం వారు మానవత్వం లేని మనుషులుగానే మిగిలిపోతారు. ధన్యవాదములు.